నమస్తే, welcome to K T V news. B J P M L A Adinarayana Reddy పై వైకాపా ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి మండిపడ్డారు. జమ్మలమడుగులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆదినారాయణ రెడ్డి జగన్ పై చేసే పిచ్చి ప్రేలేపాలనలు మానుకోవాలని అన్నారు. జగన్మోహన్ రెడ్డిపై గాని భారతీపై గాని ఆరోపణలు చేసే స్థాయి నీది కాదని పీఆర్ ఆదినారాయణ రెడ్డిని.
నేను చాలా సార్లు చెప్పే ఆదినారాయణ రెడ్డి గారు, నీ స్థాయి మర్చిపోతే మాట్లాడుతా ఉన్నావు. నీ స్థాయి మర్చిపోయి ఈ రాష్ట్ర ప్రజలు కానీ చంద్రబాబు నాయుడు గారు నిన్ను పట్టించుకోనప్పుడు జగన్ను తిడితే గుర్తింపు వస్తాదని దిగజారి మాట్లాడుతున్నావు. వాస్తవాలు మాట్లాడకుండా, స్థాయి గుర్తు పెట్టుకోకుండా నీ స్థాయి దిగజారిపోయిందని చెప్పి జగన్ గారి మీద బురద తల్లి జగన్ తిడితేనో భారతమ్మ గారిని తిడితేనో చంద్రబాబు నాయుడు గారు లేకపోతే నిన్ను రాష్ట్రంలో కూటమి నాయకులు గుర్తించ గుర్తిస్తారనే ఆలోచనతో నువ్వు మాట్లాడుతున్నావు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఈరోజు ఆదినారాయణ మాట్లాడితే ఏం చెప్తున్నారు? జగన్ బతుకు ఘోరం చేస్తాం, ఆయన అధోగతి పాలు చేస్తాం, రాజకీయాల్లో లేకుండా చేస్తాం. ఏం చూసి నువ్వు మాట్లాడుతున్నావు? నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు రెండు వేల పద్నాలుగులో నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది ఎవరు? మీకు ఇవ్వము, నారాయణ రెడ్డి గారికైనా ఇస్తాం కానీ నీకు ఇవ్వమని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళు పట్టుకొని, మీ అన్నదమ్ములందరినీ కాళ్ళు పట్టుకొని నేను ఎమ్మెల్యే టికెట్ నాకే ఇవ్వండి అని చెప్పి అడిగితే జగన్ గారు ఇష్టం లేకపోయినా నీలాంటి వ్యక్తులకు ఇవ్వడం ఎప్పుడైనా నష్టం జరుగుతుందని ఆలోచన చేసి ఇవ్వకపోతే మీ కుటుంబ సభ్యులు అందరినీ ప్రాధేయపడితే నువ్వు ఆ రోజు రెండు వేల పద్నాలుగులో టికెట్ ఇచ్చినారు. నువ్వు టికెట్ ఇచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఫ్యాన్ గుర్తు మీద గెలిచి ఆ రోజు అరవై ఏడు మంది గెలిచినారు. అరవై ఏడు మంది గెలిస్తే ఎమ్మెల్యేగా గెలిచినావు. ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో అభిమానంతో ఓట్లేసి నిన్ను ఎమ్మెల్యేగా గెలిస్తే నువ్వేం చేయాలి? ప్రతిపక్షంలో కూర్చొని ప్రజల పక్షాన పోరాటం చేయాలి నిజాయితీగా. నువ్వేం చేసినావు? ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు కూడగట్టుకొని నీలాంటి వాళ్లను ఆ రోజు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఫ్యాన్ గుర్తు మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద గెలిచిన ఎమ్మెల్యేలు, నీలాంటి వ్యక్తులు నీవు ఇంకా కొంతమంది కలుసుకొని ఆ రోజు తెలుగుదేశం పార్టీలో చేరినారు. ఆ రోజు చేర్చుకోవడం తప్పు ఆ పార్టీ కూడా. ఆ రోజు ఫ్యాన్ గుర్తు మీద గెలిస్తే నీలాంటి వ్యక్తులకు ఆ రోజు మంత్రి పదవి వచ్చింటే జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం. నువ్వు విలువలు లేని రాజకీయాలు చేస్తూ, దిక్కుమాలిన రాజకీయాలు చేస్తూ, ఏ పార్టీ అధికారంలోకి వస్తే దాంట్లోకి పోయి నీకు ప్రజలు పట్టం కడితే ప్రతిపక్షం తరఫున ధైర్యంగా ప్రజల పక్షాన పోరాటం చేయాలి. అది చేత కాదు నీకు, ఆ ధైర్యం లేదు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే దాంట్లోకి దూరుతా ఉంటావు.
ఆ పార్టీలోనే ఉన్నావా? నువ్వు పోతే ఏమైంది? లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు ఏమనుకున్నారు? ఈయన వస్తే కడప జిల్లాను ఏదో ఉద్ధరిస్తాడనుకున్నాడు, కడప జిల్లా అంతా ఇంకా ఏకం చేస్తాడనుకున్నాడు, పులివెందుల సహా గెలిపిస్తారనుకున్నాడు. నీలాంటి వాళ్ళు ఇరవై మూడు మంది పోతే నూట యాభై ఒక్క సీట్లతో, ఎమ్మెల్యే సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇరవై రెండు మంది ఎంపీలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టారు. నీలాంటి వాళ్ళు ఇరవై మూడు మంది పోతే చెత్తా చెదారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి స్థాయి నీలాంటి వాళ్ళు ఇరవై మూడు మంది పోయినా కూడా మళ్ళీ బ్రహ్మాండమైన మెజార్టీతో ప్రజలు తీర్పిచ్చినారు జగన్ మీద నమ్మకంతో, విశ్వాసంతో. ప్రొద్దుటూరులో నిన్న కలెక్టర్ అందరూ వెళ్ళారు. ఈరోజు పోలీస్ స్టేషన్ కు ఎకరా ముప్పై ఏడు సెంట్లు పోలీస్ స్టేషన్ కు హైవే పక్కన అలాట్ చేశారు. ఎప్పుడు? రెండు వేల ఇరవై ఒకటిలో. నువ్వేం చేస్తున్నావు? రెండు వేల ఇరవైలోనే ఎలిజిబుల్ పర్సన్స్ ఎవరైతే హౌస్ సైట్స్ ఇవ్వాలనో ముంపు వాసులకు అందరికీ హౌస్ సైట్స్ రెండు వేల ఇరవైలోనే ఇచ్చినారు. ఇరవై ఇరవై ఒకటి అందరికీ ఇచ్చేశారు. ఈరోజు మూడు నాలుగు కోట్ల విలువైనటువంటి పోలీస్ స్టేషన్కి ఇచ్చిన స్థలాన్ని కలెక్టర్ పిలుచుకొని వచ్చి ఒక అర్జీ పెట్టారు, ఆయన అనుకూలమైనటువంటి, అంటే దోపిడీదారులు. ఆ స్థలాన్ని పోలీస్ స్టేషన్ అక్కడ పోలీస్ స్టేషన్ లేకుండా క్యాన్సిల్ చేసి పోలీస్ స్టేషన్ కు ఎక్కడో ఒక కిలోమీటర్ దూరంలో పడేసి ప్రజలకు ఉపయోగపడే స్టేషన్ను మీరు దోచుకోవాలని చూస్తా ఉన్నారు. నిన్న సాక్షిలో కూడా ఒక పెద్ద శీర్షిక మిగతా పేపర్లలో కూడా వచ్చింది. ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు కలెక్టర్ ఆదినారాయణ రెడ్డి వచ్చే ప్రజల సమస్యలు పట్టించుకుంటారేమో, ముంపు వాసులకు ఏదన్నా నాలుగు వందల కోట్లు పెండింగ్ ఉంది, మూడు లక్షల ఇరవై ఐదు వేలు అదేమన్నా ఇస్తారేమో, మాకేదైనా కూడా ఇక్కడ భూములు కోల్పోయి పూర్తిగా నష్టపోయినటువంటి వాళ్లకు ఏ పని చేసుకోలేక కూలి పని కూడా దొరక్క ఉన్నటువంటి వాళ్లకు అక్కడ ఏదన్నా ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చి ఉపాధి కల్పిస్తారేమో అనుకున్నారు. కానీ ప్రజలకు అర్థమైంది పోలీస్ స్టేషన్ స్థలాన్ని దోపిడీ చేసేదానికి వచ్చినారని చెప్పి ప్రజలకు అర్థమైంది. ఆదినారాయణ రెడ్డి కలెక్టర్ని పిలుచుకొచ్చి వాళ్ళ అనుయాయులకు దోచిపెట్టాలని చెప్పి పోలీస్ స్టేషన్ స్థలాన్ని కూడా నేను ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, కడప జిల్లా ఎస్పీకి, మీకు ఇచ్చినటువంటి విలువైన స్థలాన్ని ప్రజలకు అనువైనటువంటి స్థలం పోలీస్ స్టేషన్ ఉన్నది, దాన్ని అక్కడి నుంచి తీసేసి అక్కడ ఉన్న స్థలం ఏదైనా పోలీస్ స్టేషన్ కు ఇచ్చినారు, ఎకరా ముప్పై ఏడు సెంట్లు, దాంట్లో క్వార్టర్స్ కట్టాలా, పోలీస్ స్టేషన్ కట్టాలా, ఏదైనా మిగిలిందనుకోండి ప్రజల అవసరాలకు ఉపయోగించండి. ఆదినారాయణ రెడ్డి కూటమి నాయకులు స్కెచ్ చేసినారు వాళ్ళ బినామీ పేర్ల మీద. ఇప్పుడు నీకు అక్కడ ఎవరన్నా ఎలిజిబుల్ పర్సన్స్ ఉంటే ఇంకా ప్లాట్లు లేఅవుట్ వేసిన దాంట్లో చాలా ఖాళీ ఉన్నాయి, దండిగా ఇంకా వంద రెండు వందల ఖాళీలు ఉన్నాయి, అక్కడ ప్లాట్లు ఇవ్వచ్చు. అంటే పోలీస్ స్టేషన్ స్థలం క్యాన్సిల్ చేసి హైవే పక్కనే ఉంది, నాలుగు కోట్లు విలువ చేసినటువంటి స్థలాన్ని కాజేసేదానికి బినామీ పేర్ల మీద ఇప్పుడు ఎవరు ఎలిజిబుల్ పర్సన్స్ కూడా లేరు.
ఘోరమైన పరిస్థితి దృష్టి తెలుగుదేశం పార్టీకి పట్టింది. పదికి పది సీట్లు రెండు వేల పంతొమ్మిదిలో కోల్పోవడం జరిగింది. మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది. ఇక మీరు ఆదినాడు కాదు కదా, ఎవరిని పెట్టి ఇక్కడ ఆ పరిస్థితి మారదు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కడతారు నూటికి నూరు పాళ్ళు. రాబోయే భవిష్యత్తులో సమయం కోసం ఎదురు చూస్తున్నారు. ఒకసారి పట్టం కట్టినాక ఐదేళ్లు వెయిట్ చేయాలి. మీకు నిజాయితీ పులివెందుల మీద మాట్లాడతారు. రిగ్గింగ్ చేసి మా చేత కాదని చెప్పి చంద్రబాబు నాయుడుకి చెప్పుకొని ఆదినారాయణ రెడ్డి, మేము పులివెందుల పోయి రిగ్గింగ్ చేయలేం, మా వల్ల కాదు, డిఐజీ ఆఫీసర్లు ఎస్పీలను పెట్టి వేల మంది పోలీసులను పెట్టి మేము దొంగ ఓట్లు జమ్మలమడుగు తాలూకా మిగతా తాలూకా నుంచి వేల మంది జనాలను తరలించి పోలీసుల సహకారంతో కంప్లీట్ రిగ్గింగ్ చేసినారు. జగన్మోహన్ రెడ్డి చేతనైతే అడ్డుకోకూడదా మేము రిగ్గింగ్ చేస్తే అంటున్నావే. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క జెడ్పీటీసీ వల్ల ఏమైతుంది, అందరిని పంపించి చాలా మంది అమాయకులు బలైపోతారు, యుద్ధం చేయాలా. కాబట్టి ఆయన కూడా సంయమనం పాటించారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి నీకంటే చేయాలంటే నువ్వు ఆడ అడుగు కూడా పెట్టలేవు పులివెందుల్లో. జగన్మోహన్ రెడ్డి సీరియస్ గా తీసుకొని చేసింటే పులివెందుల అడుగు కూడా పెట్టలేవు నువ్వు. రేపు రేపు స్థానిక సంస్థల ఎన్నికలు నీకు చేతనైతే నీకు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది అనుకుంటే ప్రజలు మీ పక్షాన ఉంది, మాది పెరిగి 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 కూడా అంతరిక్షం వరకు పోయిందంటే నీకు నమ్మకం ఉంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఫ్రీగా, స్వేచ్ఛగా, న్యాయంగా, రాజ్యాంగబద్ధంగా జరిపి ధైర్యం ఉంటే, నీకు ధైర్యం ఉంటే జరిపి. ఐదేళ్లలో ఆడబిడ్డ నిధి కింద ఇస్తారా? రైతు భరో అన్నదాత సుఖీభవ కింద లక్ష రూపాయలు మీరు ఇవ్వ ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. నువ్వు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ఏమాత్రం కూడా సిగ్గు లేకుండా మళ్ళీ అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు కాదు కదా, ఎన్ని జన్మలెత్తినా సూపర్ సిక్స్ సూపర్ హిట్ కొట్టలేరు. అది ప్రజలు కూడా డిసైడ్ అయిపోయినారు, వీళ్ళ వల్ల కాదు, మనం మోసపోయినాము అని చెప్పి చెప్తున్నారు. ఇంకోటి గ్రాఫ్ పెరుగుతుందంట, కూటమికి రోజు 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 రోజుకు పెరిగి అంతరిక్షం వరకు పోతారంట. మీరు అంతరిక్షంలోనే వదిలిపెట్టారు, ప్రజలు మాత్రం మిమ్మల్ని తన్నేది ఖాయం. ఇన్ని మోసపు మాటలతో మోసం చేసి ప్రజలకు అన్యాయం చేసి కూడా ఇంకా చేసినామని చెప్తున్నారు. అరే సిగ్గుండాల, కనీసం పశ్చాత్తాపం కూడా లేదు. మేము పేదల సంక్షేమం కోసం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు